Hi friends, welcome to our channel. ఈరోజు వచ్చేసి మనము కోడిని ఎలా పొదగ పెట్టాలో చెప్తాను చూడండి. ఇది వచ్చేసి ఇరవై నాలుగు గుడ్లు అనేవి పెట్టింది. మేము వచ్చేసి
పదహారు గుడ్లు అనేది పెట్టడం జరిగింది.
ఇది మనకు తక్కువ గుడ్లు పెడితే మనకు పిల్లలు బాగా చూసుకుంటుందని చెప్పేసి మేము ఇలా చేస్తున్నాము. మీరు మీ కంఫర్టబిలిటీలో అలా పెట్టుకోవచ్చు ఫ్రెండ్స్. చూడండి,
అనేది పొదుపు పెడుతున్నాను చూడండి. ఈ వీడియో అనేది ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్. మీరు లాస్ట్లో అనేది మీకు పిల్లలు అనేది ఎంతవరకు అయ్యాయో మీకు చూపిస్తాను. విత్ లైవ్ ప్రూఫ్ మీకు చూపించాను. వీడియో అనేది చేయడం జరిగింది. లాస్ట్లో చూడండి, మీరు తెలుస్తుంది మీకు పిల్లలు అనేది ఎన్ని పెడితే అన్ని మాకు చేయడం జరిగింది. మేము ఎప్పుడు ఈ విధంగానే ఎగ్స్ అనేది హ్యాచింగ్ చేస్తాము. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఏ విధంగా చేస్తాము. మేము వచ్చేసి రౌండ్లీ చుట్టుకారము మేము గమేషన్ అనేది వేస్తున్నాము. ఓన్లీ బయట మాత్రమే. చూడండి, గుడ్ల మీద పడకుండా వేయాలి. చూడండి, లైట్గా వేసుకోవాలి, ఎక్కువ ఎక్కువ వేసుకోకూడదు. ఎందుకనేసి అది కోడి పేర్లు అనేది పడుతుందని చెప్పేసి జాగ్రత్త కోసం. చూడండి, ఇది వచ్చేసి కోడి అనమాట మాకు పొదుకు. ఇది వచ్చేసి ట్వంటీ ఫైవ్ గుడ్స్ అనేది గుడ్లు అనేది పెట్టడం జరిగింది. మేము వచ్చేసి ఓన్లీ సిక్స్టీన్ గుడ్స్ అని గుడ్లు మాత్రమే, పదహారు గుడ్లు మాత్రమే పొదుకు వేసాము. అది వచ్చేసి బయట వెళ్ళిపోతుంది. అందుకనేసి ఒక ఒక రోజు వరకు మనకు అది పుడక అనేది దానిపైన వేయాలి. ఆ తర్వాత మనకు తీసేసినట్టయితే అది అలాగే ఉంటుంది. చూడండి, వీడియో కూడా చూపిస్తాను. చూడండి, పిల్లలు ఇప్పుడు ఇప్పుడే ఇడుగుతున్నాయి. ఇది ఆఫ్టరు పొదుగు వేసిన తర్వాత వీడియో కూడా తీసాము మేము. చాలా కష్టపడి. సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, ఇప్పుడు ఇప్పుడే నాలుగు పిల్లలు అనేది ఇడిగాయి. చూడొచ్చు మీరు. ఇక్కడ మొత్తం అన్ని పిల్లలు కూడా ఇడిగిన వీడియో ఉంటుంది. లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి, మిస్ అవ్వకుండా. చూడండి, అన్నీ వైట్ ఇడిగాయి. ఇప్పుడు ఒక పిల్ల అయితే ఇక్కడ ఇడగడం జరిగింది, చిన్న పిల్ల. చూడొచ్చు చూడొచ్చు లాస్ట్ వరకు. ఇప్పుడు వచ్చేసి ఇంకా కొద్ది వరకు ఒక పది పిల్లలు ఇడిగాయి. ఇంకా మాకు అనేది ఒక సిక్స్ గుడ్లు అనేది ఉన్నాయి అట్లా. అలాగే చూడొచ్చు, సిక్స్ సిక్స్ అనేది అట్లా ఉన్నాయి. లాస్ట్ వరకు చూడొచ్చు. ఇప్పుడు వచ్చేసి మాకు ఆఫ్టర్ వీడియో కూడా మీకు చూపించాము. చూడండి, లాస్ట్ వరకు ఎండ్ వరకు చూడండి, మిస్ అవ్వకుండా. ఇప్పుడు అనేది కోడ్ అనేది తీసేసి మీకు చూపిస్తాను. చూడండి, ఓన్లీ ఒక్క గుడ్డు మాత్రమే ఉంది, అది కూడా మాకు విడిగిపోతుంది. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు పిల్లలు ఎన్ని పిల్లలు అయ్యాయో మాకు చూడొచ్చు, మీరు క్లారిటీగా చూడొచ్చు. ఓన్లీ ఒక్క గుడ్డు మాత్రమే ఉంది. పిల్లలు అనేది ఎన్ని ఎంతవరకు మనకు ఇడిగాయో మీరు చూడొచ్చు క్లారిటీగా. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్, అలాగే సపోర్ట్ చేయండి. ఈ విధంగానే మేము ఎప్పుడు ఎప్పుడైనా ఈ విధంగానే పొదుగు వేయడం అనే వేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్.
వాయిస్ అనేది సరిగ్గా లేకపోవచ్చు. మేము వచ్చేసి విలేజ్ గైస్, కొద్దిగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, మోటివేట్ చేయండి. చూడండి ఫ్రెండ్స్, పిల్లలు అనేది ఎలా ఇడిగాయో చూడండి. ఆ ఒక్క గుడ్డు ఉంది, అది కూడా మాకు ఇడిపోవడం జరిగింది. పిల్లలు అనేది మీకు ఒక త్రీ డేస్లో ఎలా ఉన్నాయో చూపిస్తాను ఆఫ్టర్ ఇడిగిన తర్వాత. చూడండి ఎంత హెల్తీగా ఉన్నాయి పిల్లలు కూడా. మేము వచ్చేసి ఎప్పుడు కూడా ఇలాగే హ్యాచింగ్ చేయడం అనేది జరుగుతుంది. కోడి కూడా ఎక్కువ ఎగ్స్ అనేది పెడుతుంది. ట్వంటీ ఫైవ్ అంటే ట్వంటీ ఫైవ్ కూడా ఇడగవచ్చు, కానీ మేము ట్రై చేయలేదు. ఒక కోడి వరకు మేము సిక్స్టీన్ అనేది అనేది పెట్టడం జరిగింది. మాకు ఎగ్స్ అనేది అన్నీ పిల్లలు చేయడం అనేది జరిగింది. చూడొచ్చు ఫ్రెండ్స్ మీరు క్లారిటీగా. ఇది వచ్చేసి మనకు ఫిఫ్టీన్ డేస్కి పిల్లలు అనేది ఎలా ఉన్నాయో చూడొచ్చు మీరు. ఎంత హెల్తీగా ఉన్నాయో చూడండి పిల్లలు కూడా. ఈ విలేజ్ వచ్చేసి గెన్నమెట్ట ఫ్రెండ్స్, అన్నమయ్య జిల్లా. మీరు చూస్తున్నారు Ismartpavan three two one YouTube channel. ఇది వచ్చేసి మనకు ట్వంటీ డేస్కి చూడొచ్చు. మదర్ కూడా.
ఈ వీడియో కనుక మీకు ఇన్ఫర్మేటివ్గా ఉన్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. Bye friends.